హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 50వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా గారు. ఎంత ముద్దుగా గారాబంగా రాజశేఖర్ నిలయంలో మమతానురాగాల బంగారు ఉయ్యాలలో ఊగిన నువ్వు నాతో రాజ్మహల్లో కూడా ఆనందంగా ఉండలేవు. ప్రేమ అని ఎవరికి వారే పారిపోయి పెళ్లి చేసుకుంటారు కొందరు. కానీ వారి జీవితంలో జరిగిన ఇబ్బందుల గురించి వారెవరితోనూ షేర్ చేసుకోలేరు. అలా వారికి నిజం చెప్పగలిగే ధైర్యం ఉంటే మరికొందరు ఆ తప్పు చేయకుండా ఉంటారు. ప్రేమ గొప్పదే కావచ్చు, కానీ పెళ్ళి మాత్రం గొప్ప వరం. కళ్యాణాలు స్వర్గంలో దేవతలు చేస్తారంటారు. నా దృష్టిలో కనపడే దేవతలు మనకున్న పెద్దవాళ్ళు. అందరి మధ్య ఆప్యాయతలతో ప్రేమానురాగాలతో అల్లుకునే బంధం. ఇలా ఒంటరితనంగా ఏకాకుల్లాగా మనకు మనమే బతికే ప్రేమ అసలు ప్రేమ కాదు. మన బిడ్డలకు మనం ఆనందాన్ని, అసలైన ప్రేమను ఇవ్వలేము. అటువంటి ప్రేమ మనకు వద్దు. మీ నాన్నగారు ఒప్పుకుంటారు. మన పెళ్ళి అందరి సమక్షంలో ఆనందంగా జరుగుతుంది. శ్రావణి, నువ్వు నా మీద ఇంత ప్రేమ పెంచుకుని నాకు ఇంత ఆనందంతో కూడిన ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత నీ ఆనందంలో అనుమాత్రం కూడా నేను చెడగొట్టలేను. ఏ రకంగానూ నీ కంటి వెంట కన్నీటి చుక్కలు నేను చూడలేను. అలా చూసినప్పుడు నాది ప్రేమ కాదు. అమ్మాయిని ప్రేమిస్తే ఆ కుటుంబాన్ని కూడా ప్రేమించాలి. అలాగే అబ్బాయిని ప్రేమిస్తే ఆ కుటుంబాన్ని కూడా అమ్మాయి ప్రేమించాలి. అదే నిజమైన ప్రేమ. ఎవరి మనసుల్లోనూ ఏ లోటు లేని ప్రేమ. అలాగే ఆ కుటుంబం మొత్తం మన మీద ప్రేమతో ఉండాలి. ఒక్కసారి రాజశేఖర్ నిలయంకి అల్లుడిగా వచ్చిన రవివర్మ గారి ఆనందం చూసావా? ఇంతకుముందు ప్యాలెస్లో రాజకుమారుడు లాంటి అన్నయ్య ముఖంలో ఆ ఆనందం ఉందా? లేదు. ఎప్పుడైతే రాజశేఖర్ నిలయంలో ఒక నెంబర్ అయ్యాడో ఆయనలో ఎనలేని సంతోషం, సంతృప్తి, ఆనందం, ప్రేమ అన్నీ కలగలిపి కనిపిస్తున్నాయి. ఆ ఆనందాన్ని నేను కూడా సొంతం చేసుకోవాలి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ కార్ డ్రైవ్ చేస్తూ. రాజశేఖర్ నిలయానికి చేరుకున్నారు. దుర్గమ్మ గారి కళ్ళు మెరిసిపోయాయి కృష్ణవర్మని చూసి. బాబు కృష్ణ, ఇలా రా అంటూ పెద్దగా పిలిచారు. నీ ఇంట్లో వాళ్ళతో నీకు పని లేకపోవచ్చు, కానీ నాతో కూడా నీకు పని లేదా? 2 రోజుల నుండి కనిపించకుండా ఉంటావా? నా గుండె ఒక రకంగా కొట్టుకుంటుంది. నా కాలు అసలు పని చేయడం లేదు. తిండి కూడా తినలేకపోతున్నానంటూ వరుసగా చెప్తున్న దుర్గమ్మ గారి వైపు చూసి, ఆమె కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమను చూసి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుండగా ఆనందపడ్డాడు కృష్ణవర్మ. ఉండండి అమ్మమ్మ, నేను చూస్తున్నాను కదా అన్నాడు కృష్ణవర్మ. నీకు ఇబ్బంది అయితే చెప్పు రావడానికి, నేనే నీ దగ్గరకు వచ్చి ఉంటాను, ఏం చేస్తాను అన్నారు దుర్గమ్మ గారు పెద్ద కొడుకు వైపు చూస్తూ కావాలని. శ్రీనివాసరావు గారు ఆలోచనలో పడ్డారు. తమ్ముడు చెప్పింది నిజమే, సమస్య రాకముందు ఆలోచించాలి కానీ సమస్య ఆల్రెడీ వచ్చేసింది.
అది కూడా గీతిక వల్ల వచ్చింది. ఇప్పుడు కృష్ణవర్మ కూడా ప్రమాదంలో పడ్డాడు. అందువల్ల కానీ కృష్ణవర్మ అండ తప్పనిసరిగా మనకు ఉండాలని గట్టిగా చెప్పారు ఆనంద్ గారు. పిరికి వాళ్ళం కాదు కదా అన్నయ్య మనం. ఒకప్పుడు ఎలా ఉన్నాము? మనం కూడా విజయవాడ నగరంలో రౌడీయిజం నడి రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు కూడా ధైర్యంతో మనం ఎవరికి భయపడకుండా మన దారి మనం జాగ్రత్తగా నడిచాము. మనకెందుకు అన్నయ్య లేనిపోని భయాలు అంటూ ఆనంద్ గారు శ్రీనివాసరావు గారికి మంచి చెడ్డ చెప్పారు. దానికి రవివర్మ కూడా మనమంతా ఒకటే ఫ్యామిలీ మావయ్య గారు, ఏ విషయానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాంటి మనుషులు మా దగ్గర చాలామంది ఉన్నారు. మీ ఫ్యాక్టరీలో వర్కర్స్ ఏమైనా తక్కువ? పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందుకు లాగి మరీ ఎదుర్కోవాలి అన్నారు రవివర్మ చాలా ధైర్యంగా. రాజా మాట్లాడుతూ, ఎందుకు నాన్నగారు, మనమంతా కలిసి ఒకటిగా ఉందాం. మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఐక్యమత్యమే బలమని అందరూ చెబుతారు కదా అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు వింటున్న దుర్గమ్మ గారు, శభాష్రా మనోడా, నా మనోడు అనిపించుకున్నాడు, తాతగారి ధైర్యాన్ని పుణికి పుచ్చుకున్నాడంటూ మెచ్చుకున్నారు. అందరూ ఒక దారి అయిపోయారు. నేను ఒకడినే భయపడి సుఖం లేదు. అయినప్పటికీ ప్రమాదం అనే పడగ నీడలో ఉన్నాము. అందుకు అందరి సహకారం కావాల్సిందే. గీతిక అతి తెలివితో చాలా పొరపాటు చేసింది. తప్పు చిన్నదైనా పెద్దదైనా దాని ఫలితాన్ని అనుభవించక తప్పదు. అలాగే అందరం కలిసి ఎదుర్కొందామని శ్రీనివాసరావు గారు చెప్పారు కృష్ణవర్మ రాకముందే. కృష్ణవర్మ అక్కడ కూర్చుంటే పలకరించారు శ్రీనివాసరావు గారు. దెబ్బ బాగా తగిలినట్టు ఉందిగా బాబు అన్నాడు. అవునండి, ఎప్పుడో నా చిన్నప్పుడు జరిగిన ఘటన నాకు ఇంకా గుర్తుంది. నా కుటుంబాన్ని మొత్తాన్ని పోగొట్టుకున్నాను. తాతగారు తప్పితే తాతగారు కూడా వీల్ చైర్కి అంకితమై ఉన్నారు. ఆ సమయంలో నన్ను నడిపింది మా అమ్మ మాటలు. ఆ మాటల ధైర్యంతోనే నేను ధైర్యంగా ఉన్నాను నా చిన్నతనంలో. శ్రీకృష్ణుడిలోనే అమ్మను, నాన్నను, చెల్లెలను చూసుకున్నానంటూ తన తల్లి రాధికా గారు తనకు చెప్పిన మాటలు, ఆమె చనిపోయే ముందు జరిగిన విషయాలు దాపరికం లేకుండా అందరికీ చెప్పేశాడు కృష్ణవర్మ. తాతగారు అలా ఫ్యాక్షనిజంలోకి వెళ్ళారు. తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా కత్తి గాయపరుస్తుంది. ఏ దారి ఎంచుకుంటామో ఆ దారిలో ఇబ్బందులైనా సంతోషమైనా అనుభవించక తప్పదు అని ఇప్పుడు బాగా తెలిసింది నాకు. నా వల్ల మీ కుటుంబానికి ఏ ఆపద రాదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మా అమ్మ నా చిన్నతనం నుండే యోగాసనాలు, నీటిలో మునిగి యోగాసనం వేసే పద్ధతులు, మరెన్నో విద్యలు, కత్తిసాము, కరసాము అన్నీ నేర్పించారు మంచి గురువులతో. అలాగే భక్తి కూడా నేర్పించారు. అమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా నాలోని విద్యలకు ఎప్పటికప్పుడే పదును పెడుతూనే ఉన్నాను.
అమ్మ అలా ఎందుకు నేర్పించారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి అవసరం ముందు జీవితంలో వస్తే ఎదుర్కోవడానికి శక్తివంతుడిగా ఉండాలి అని ఆమె చెప్పేవారు నా చిన్నతనంలో అంటూ తల్లి గురించి, నానమ్మ గురించి, తండ్రి గురించి అన్నీ చెప్పుకొచ్చాడు కృష్ణవర్మ. అలాంటి సమయంలో ఒంటరిగా ఎలా ఉన్నావు బాబు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు శ్రీనివాస్ గారు. నువ్వు ఇంత మంచివాడు అని తెలుసు బాబు, కానీ ఆడపిల్లలకి ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని భయంతో నేను ఒక రకంగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నారు శ్రీనివాసరావు గారు కళ్ళనీళ్ళతో. దుర్గమ్మ గారు ఆనందంగా కృష్ణవర్మ వైపు చూస్తున్నారు. రవివర్మ కూడా సంతోషంగా చూస్తున్నాడు. ఆనంద్ గారు నవ్వుతూ చూశారు. అందరి కళ్ళల్లో తన మీద అభిమానం కనిపిస్తుంది. గీతిక కృతజ్ఞతగా చూస్తుంది. ఇదే ఆనందం నేను కోరుకుంది. అందరూ తనను ప్రేమతో ఆహ్వానించాలి ఆ కుటుంబంలోకి. అదే నేను అనుకున్నది అనుకున్నాడు కృష్ణవర్మ. ఆనంద్ గారి వైపు చూసి మీరు ఏదైనా సాధిస్తారు అనుకున్నాడు కృష్ణవర్మ. ఇక పెళ్లి పనులు మొదలు పెట్టుకోవాలి. రేపటి నుంచి అస్సలు ఖాళీ ఉండదు. కృష్ణవర్మ, మీరు కూడా పెళ్లి పనుల్లో సహాయంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఇంటికి చిన్నల్లుడు మీరే కదా అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. ఆ మాటలు తేనె జల్లులా ప్రేమ జంటను తడిమాయి. సంతోషంగా ఒకరి వైపు ఒకరు చూస్తున్నారు కృష్ణవర్మ, శ్రావణి. కృష్ణవర్మ ఆనంద్ గారి వైపు చూసి నవ్వాడు. ఇదంతా మీరు నడిపిన కదే కదా చిన్న మామగారు అన్నట్టు రవివర్మ వైపు చూసి నవ్వాడు. జరిగిన దానిలో ముఖ్యమైన పాత్ర నిర్వహించారు కదా అన్నగారు అన్నట్లు ఒకరికొకరు ఒకరి చూపులు ఒకరికి అర్థమై అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. రాజాకి కూడా కృష్ణవర్మ గారంటే ఎంతో అభిమానం. దేవిక గారు సంతోషపడ్డారు. సుప్రజకు ఆనందం కలిగింది. ఇంటి మొత్తం ఎంతో ప్రేమతో అభిమానంతో చూస్తూ ఉన్నారు కృష్ణ వైపు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి నవ్వాడు. శ్రావణి సిగ్గుతో తలదించుకుంది. చాలే సిగ్గులు దాచుకో బుజ్జి బంగారం, మీ అక్క పెళ్ళి కావాలి ముందు అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారి మాటలకు అందరూ సంతోషంగా నవ్వేశారు. దామోదర్ వర్మ గారు కోపంగా ఊగిపోతున్నారు. రంగమ్మ సూరిబాబుని తిరుమలరాజుని ఇంటికి పంపించింది. నేను వస్తున్నానని చెప్పు అయ్యగారికి అని చెప్పాడు తిరుమలరాజు. అయ్యగారు ఈ మధ్యకాలంలో తనని పిలవలేదు. ఎప్పుడైతే గొడవలు ఆపేశామో అప్పుడే కొంత పొలము పాడి ఆవులు అందరికీ ఇచ్చారు. వ్యాపారం చేసుకునే వారికి వ్యాపారం పెట్టించారు. కృష్ణవర్మ బాబు పైకి వచ్చాక అందరి మంచి చెడ్డలు పట్టించుకుంటూ నష్టాల్లో ఉంటే కష్టాలు తీరుస్తాడు. ఇప్పుడు అయ్యగారు పిలవటానికి కారణమేమో అనుకున్నాడు తిరుమలరాజు. తిరుమలరాజు ఒకప్పుడు దామోదర్ వర్మ గారికి రైట్ హ్యాండ్. అందుకే అతని కుడి చేయి నరికేశారు. అతనికి మంచి వయసులోనే అలా జరిగేసరికి ఎవరూ పిల్లనివ్వలేదు. ఒక రకంగా గొడవలోకి వెళ్తాడని, మరొక రకంగా అవిటివాడని. అందుకే తిరుమలరాజు ఒంటరిగా మిగిలిపోయాడు. ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాడు ఒక వితంతువుని ఆమె ఇష్ట ప్రకారం.
ఆమె పేరు కస్తూరి. అన్ని పనులు ఆమె చూసుకుంటుంది తిరుమలరాజుకి. దామోదర్ వర్మ కబురు పంపించేసరికి భయపడింది కస్తూరి. తిరుమలరాజు తన కథనంతా చెప్పాడు కస్తూరికి. అందుకే ఆమెకు తెలుసు కస్తూరి నిండు గర్భిణిగా ఉంది. పెళ్ళైన సంవత్సరంలోనే భర్తను పోగొట్టుకున్న కస్తూరి ఉన్న ఊర్లో ఆకతాయిల బాధలు పడలేక విజయవాడ నగరంలోకి అడుగుపెట్టింది. అక్కడ నుండి తిరుమలరాజుతో పరిచయం ఏర్పడింది. ఆమె కన్నా 15 ఏళ్ల పెద్దవాడైనా కూడా తిరుమలరాజును పెళ్లి చేసుకుని అతనికి అండగా ఆమెకు అతనుగా అండగా ఉండాలని నిర్ణయించుకుంది. అలా వారిద్దరి వివాహం జరిగింది. ఏంటయ్యా కబురు పంపారు అన్నాడు తిరుమలరాజు. ఇన్నాళ్లకు మీ ఆరోగ్యం ఎలా ఉందా అని కంగారు పడ్డానన్నాడు తిరుమలరాజు. తిరుమలరాజుకి జరిగిందంతా చెప్పాడు దామోదర్ వర్మ. పెద్దయ్య గారి కుటుంబం మొత్తాన్ని నష్టపోయాక మళ్ళీ గొడవలు ఇప్పుడు ఎలా మొదలయ్యాయి? అది అర్థం కాలేదు. ఏం జరిగిందో? నీ స్నేహితులిద్దరూ వారి ఊర్లోనే ఉన్నారు. శశిభూషణ్ కుటుంబం గురించి వివరాలు తెలుసుకోవాలి. కృష్ణవర్మ మీద ఎందుకు మళ్ళీ పగపట్టాడో తెలియాలి. ఇన్నాళ్లకు మళ్ళీ ఎందుకు ఇలా నా మనవడిని చంపాలని ప్రయత్నించారో తెలియదు. వారు కాదో కూడా తెలియదు. అక్కడున్న నీ అనుచరులకు తెలిసిన వాళ్ళను శశిభూషణ్ దగ్గర పని వాళ్ళగా పంపించు. చాలా జాగ్రత్త. ఆవలించకుండానే పేగులు లెక్కేస్తాడు. వాడి అన్నలిద్దరూ మన చేతుల్లో చచ్చారన్న పగ కావచ్చు. మన పల్లె ప్రాంతంలో దాదాపు 15 కుటుంబాలను తగలపెట్టేశారు వాళ్ళు. వాళ్ళ మూలంగా బతుకున్న వాళ్ళు కూడా అమాయకులను కూడా తగలపెట్టేశారు. అందుకే మనం వారిద్దరిని చంపించేశాను. అందుకే మనం ఎదుర్కొన్నాము వాళ్ళను అన్న నిజం శశిభూషణ్కి తెలిసే అవకాశం లేదు. వాడికి ఒక కొడుకు ఉండాలని వివరంగా చెప్పాడు. నా మనవడి మీదకు వచ్చిన వాళ్ళెవరు? ఒకవేళ వాడే పంపించి ఉంటే నీకు తెలిసిన వాళ్ళు తెలుసుగా, వారితో వాళ్ళ అంతు చూడమని నిర్ణయించు. వాడికి ఉన్నది ఒకడే కొడుకు, అలాగే నాకున్నది ఒక్క మనవడు. ఎవరికి ఏమీ కాకూడదు అన్న మా కోడలు మాట కోసం ఇలా ఉండిపోయాను. కుర్చీలో కదలలేని స్థితిలో ఉన్న నాకు నా అనుచరులు ఉన్నారుగా, వాళ్ళ అంతు ఎప్పుడో చూసేవాడినని కోపంతో ఊగిపోతున్నారు దామోదర్ వర్మ గారు. మీరు చెప్పినట్లు అన్నీ జరుగుతాయి పెద్దయ్య. కొత్త ఫోన్ కొని అందులోని మాట్లాడుతూ ఉంటాను. ఇక్కడికి రాను తరచుగా అని చెప్పి దామోదర్ వర్మ గారు చెప్పిన మాటలు వింటున్నాడు తిరుమలరాజు. నా గదిలోకి వెళ్ళు, తెలుసుగా, ఆయుధాలు తీసుకుని వెళ్ళు, అక్కడే డబ్బులుంటాయి, కావలసిన వస్తువులు తీసుకుని వెళ్ళు, ఎవరికి తెలియాల్సిన అవసరం లేదని చెప్పారు దామోదర్ వర్మ గారు. రాజశేఖర్ నిలయం కలకల్లాడుతూ ఉంది. మామిడి తోరణాలతో, బంతిపూల దండలతో, గుమ్మాలకు పసుపు కుంకుమలతో, ముంగిట ముత్యాల ముగ్గులతో పసుపు కొట్టే కార్యక్రమాన్ని పూర్తి చేశారు. బట్టలు కొనుక్కోవడానికి జంటగా దేవానాథ్ గీతికలను వెళ్ళమన్నారు పెద్దలు.
అలా ఒంటరిగా వద్దు అన్నారు ఆనంద్ గారు. షాప్ ఇక్కడే కదా, ఎందుకు భయాలు, వెళ్ళి రానివ్వండి అన్నారు శ్రీనివాసరావు గారు. గీతికాకి చాలా సంతోషంగా ఉంది. దేవానాథ్తో బయటకు వెళ్ళడం. పెళ్లి పనులు మొదలుపెట్టిన తర్వాత కొత్త జంట ఆలోచనలు వేరుగా ఉంటాయి. వారి మనసుల్లో ఒకరితో ఒకరు ఎప్పుడు కలిసే ఉంటారు. అలా వారిద్దరు కలిసి ఉండాలి అనుకుంటారు. కాసేపైనా మనసు విప్పి మాట్లాడాలనుకుంటారు. మరొక ఆలోచనలు వారికి వచ్చే అవకాశమే లేదు అన్నాడు. అలా దేవానాథ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. దేవ రావడమే గీతిక అతనితో వెళ్ళిపోవడం జరిగింది. అమ్మ అలా ఎందుకు అక్కదాన్ని ఒక్కదాన్ని పంపించారు అన్నది శ్రావణి. పసుపు కొట్టిన కార్యక్రమాలు అయ్యాక రవివర్మతో ధరణి అత్తగారింటికి వెళ్ళింది. కృష్ణాష్టమి వేడుకలకు రేపు అన్నీ సిద్ధం చేసుకోవాలని అనుకుంది శ్రావణి. తన ఫ్రెండ్స్ని రేపు రమ్మని పిలిచింది. శ్రీకృష్ణుడికి ఇష్టమైన పదార్థాలన్నింటినీ తయారు చేయాలనుకుంది స్వయంగా. 11 రకాలు చేసి పెట్టాలని, వాటికి కావాల్సిన పదార్థాలను సేకరించడంలోనూ కృష్ణుడికి అందమైన బట్టలు కుట్టడంలోనూ బిజీ అయిపోయింది శ్రావణి. ఆనంద్ గారికి పెళ్లి కబుర్లు చెప్పి రమ్మని పని అప్పగించారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారు ఫ్యాక్టరీ పనుల్లో బిజీగా ఉన్నారు. ఎవరి వర్కుల్లో వారు పూర్తిగా బిజీ. దేవా గీతిక కారులో వెళ్తూ ఉన్నారు. కాబోయే భార్యతో పార్క్కి వెళ్ళాలని ఉంది, వెళ్దామా అన్నాడు దేవా. మీ ఇష్టం అంటూ సిగ్గుపడింది గీతిక. అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది గీతిక, అంత అందం మరి. ఇద్దరూ రాఘవయ్య పార్క్కి చేరుకున్నారు. బట్టలు కొనుక్కుని త్వరగా వచ్చేయని చెప్పారు నాన్నగారు వాళ్ళని చెప్పింది గీతిక తల వంచుకుని. ఏం పర్వాలేదు, నిన్ను నేనేం కొరుక్కు తిన్నాను అంటూ గీతిక చేతిని తన చేతిలోకి తీసుకుని ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూస్తున్నాడు దేవా. మధుభూషణ్కి ఫోన్ వచ్చింది. అన్నా అంటూ గీతిక వాళ్ళు బయటికి రావడం చెప్పారు మధుభూషణ్ మనుషులు. ఇద్దరే వచ్చారా అన్నాడు మధుభూషణ్. అవునన్నా, ఇద్దరే ఉన్నారు. మీరు పంపిన ఫోటోలో వాళ్ళు రాఘవయ్య పార్కులో ఉన్నారు. వాళ్ళ ఇంటి నుండి ఎవరు బయలుదేరినా తెలియకుండా ఫాలో అవ్వమని విషయాలు చెప్పమని చెప్పారు కదా, ఈ రోజు నుంచే మొదలు పెట్టాం. వారం రోజుల నుంచి వేరే పని మీద తిరిగామన్న అన్నా అని చెప్పాడు శేషు. అరే శేషు, జరిగేది జరగక మానదు, వాటంగా పాడిపోవాలి కత్తి పాటు. వాడికి వెంటనే అమ్మాయిని నా దగ్గరకు తీసుకొచ్చేయాలి. వాడిని పొడిచి నువ్వు పోలీసులకు లొంగిపో. అనుమానం లేకుండా మన మనుషులతో అమ్మాయిని కారులో ఎక్కించుకుని తీసుకురండి, తెలుసుగా క్లోరోఫామ్తో అని నవ్వాడు మధుభూషణ్. తప్పకుండా అన్నా అని చెప్పాడు శేషు. నాలుగు పనులు లేక అల్లాడిపోయారు. రౌడీ బ్యాచ్లో ఉండేసరికి ఎవరు పనిలోకి చేర్చుకోలేదు. ఇప్పుడే మళ్ళీ పని వచ్చింది దేవుడి దయ వల్ల. హాయిగా తను జైల్లో కూర్చున్నా తన కుటుంబం మొత్తం ఆ 5 ఏళ్ళు ఆనందంగా గడిపేస్తారని అవసరాలు తీరుతాయి. అవన్నీ మధుభూషణ్ చూసుకుంటా అన్నారు అని సమయం కోసం చూస్తున్నాడు పొదల్లో ఉన్న శేషు. పార్క్కి వెనుక వైపు కారు ఆగి ఉంది రెడీగా. గీతికను ఎట్నుండి తీసుకువెళ్లాలో కూడా తన మనుషులకు పురమాయించాడు శేషు.
గీతిక దేవానాథ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ మైపర్చిపోతూ ఉన్నారు. గీతికకు ఫోన్ వచ్చింది. బట్టల షాప్ దగ్గర లేం మమ్మీ, వెళ్తున్నామని చెప్పింది. శనక్కాయలు అమ్మేవాడిలా శనక్కాయల బేషన్ పట్టుకుని దేవా దగ్గరకు వస్తున్న శేషు. ఇంతలో చాలామంది పిల్లలు గీతికా మేడం అంటూ వారి చుట్టూ చుట్టుముట్టారు. వారిద్దరికీ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అంటూ చెబుతున్న చిన్నారుల మాటలకు నవ్వుతూ ఉన్నారు గీతిక, దేవిక. అంతమంది పిల్లలు ఆ టైంలో ఎందుకు వచ్చారు? పిల్లలందరూ వచ్చేసరికి వెనక్కి తగ్గాడు శేషు, దూరంగా ఉన్నాడు. పిల్లలందరూ ఎప్పుడు వెళ్తారా అని చూస్తూ ఉండేసరికి దేవా గీతిక ఇద్దరు లేరు అక్కడ. మిస్ అయిపోయారు ఛా అని చిరాకు పడ్డాడు శేషు. వర్షం చినుకులు పడడంతో ప్రతి పిల్లల దగ్గర గొడుగులున్నాయి. అందరూ చుట్టుముట్టేసరికి ఎటువైపు నుండి దేవా నాథ్ని గాయపరచాలో అర్థం కాలేదు శేషుకి. ఏమయ్యారు వీళ్ళు అంటూ చూస్తున్న శేషుకి కారులో ఉన్న వాళ్ళు ఫోన్ చేశారు. సార్ రమ్మంటారా అని. పని ఉంటే నేనే ఫోన్ చేస్తాను పెట్టేయండి అంటూ చిరాకు పడ్డాడు శేషు. దేవా గీతిక ఇద్దరు బట్టల షాప్కి వెళ్ళారు. వెంటనే వాళ్ళ కారు వెళ్ళిన వైపు చూశారు శేషు మనుషులు. శేషు వెంటనే ఆటో ఎక్కాడు. మీరు ఫలానా చోట ఉండండి అంటూ వాళ్ళకి ఫోన్ చేశాడు శేషు. బట్టల కొట్టుకు చేరుకున్నాడు. బట్టల కొట్టులో సెక్యూరిటీ ఉంది, కుదరదు. బట్టలు కొనుక్కుని బయటకు వస్తున్నప్పుడు ఎదురుగా వెళ్ళినట్టు వెళ్ళి దేవానాథ్ని గాయపరచాలని ప్లాన్. సమయం కోసం చూస్తున్నాడు. ఎదురుగా కొబ్బరి బొండాలు కొట్టు ఉంటే అక్కడ ఉండి కొబ్బరి నీళ్ళు తాగుతూ విషయాన్ని మధుభూషణ్కి చెబుతున్నాడు శేషు. బట్టలు చాలా తొందరగా సెలెక్ట్ చేసుకున్నారు దేవా గీతిక. ఇద్దరు బట్టలు తీసుకుని కిందకు దిగుతూ ఉన్నారు మెట్లు. శేషు ఎదురు వెళ్ళాలని ఎక్కుతున్నాడు మెట్లు. ఇంతలో పక్క మెట్ల మీద నుండి ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి కంగ్రాట్స్ చెప్తూ వాళ్ళతోనే నడిచి వాళ్ళు కారు ఎక్కే వరకు ఉండి వెళ్ళిపోయారు. మిస్ అయిపోయారని చిరాకు పడ్డాడు శేషు. ఇంటికి వచ్చిన దేవా గీతికలను చూస్తే ఆనంద్ గారు తొందరగానే వచ్చేసారు, పర్వాలేదు, బట్టల కొట్టులో చాలా సమయం చేస్తారు ఆడవాళ్ళు అంటూ నవ్వారు. లేదు, గీతిక చీరను నేను సెలెక్ట్ చేశాను, నా డ్రెస్ గీతిక సెలెక్ట్ చేసింది, అందువల్ల చాలా తొందరగా అయిపోయాయి మామగారని చెప్పాడు నవ్వుతూ దేవానాథ్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.